సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
రాజస్థాన్లో పెను విషాదం చోటు చేసుకుంది. ఘోర ప్రమాదంలో ఓ ప్రభుత్వ పాఠశాల పైకప్పు కూలిపోయింది. ఈ ప్రమాదంలో నలుగురు చిన్నారులు అక్కడికక్కడే మృతి చెందిన ఘటన ఒక్కసారిగా కలకలంగా మారింది. జాలవర్లోని పిప్లోడి ప్రభుత్వ పాఠశాలలో ఈ ప్రమాదం జరిగింది. ఉదయం పిల్లలు తరగతి గదులకు హాజరవుతుండగా ఒక్కసారిగా భవనం పైకప్పు కూలిపోయింది. రాజస్థాన్లోని జాలావార్ జిల్లాలో శుక్రవారం ఉదయం దారుణ ఘటన చోటు చేసుకుంది. ఒక ప్రాథమిక పాఠశాల పైకప్పు అకస్మాత్తుగా కూలిపోయింది. దీంతో ఈ ఘటనలో నలుగురు చిన్నారులు మరణించగా అరవై మందికి పైగా విద్యార్థులు శిథిలాల కింద చిక్కుకున్నట్లు తెలుస్తోంది. ఈ ఘటన స్థానికులు, అధికారులను ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. జాలావార్లోని ప్రాథమిక పాఠశాలలో ఉదయం క్లాసులు జరుగుతుండగా అనుకోకుండా ఒక్కసారిగా పైకప్పు కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో నలుగురు చిన్నారులు అక్కడికక్కడే మరణించారు. శిథిలాల కింద చిక్కుకున్న విద్యార్థులను రక్షించేందుకు స్థానికులు, రెస్క్యూ బృందాలు శరవేగంగా పనిచేస్తున్నారు. క్రేన్ల సాయంతో శిథిలాలను తొలగిస్తూ చిక్కుకున్న వారిని బయటకు తీసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ ఘటనలో గాయపడిన వారిని అనేక మంది విద్యార్థులని వెంటనే సమీప ఆసుపత్రికి తరలించారు. వైద్యులు గాయపడిన చిన్నారులకు చికిత్స అందిస్తున్నారు. వారిలో పలువురు స్వల్ప గాయాలతో బాధపడుతుండగా మరికొందరు తీవ్రంగా గాయపడినట్లుగా తెలుస్తుంది. దీంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఘటనా స్థలంలో రెస్క్యూ ఆపరేషన్ పూర్తి స్థాయిలో కొనసాగుతోంది. స్థానిక పోలీసులు, అగ్నిమాపక బృందాలు, జాతీయ విపత్తు నిర్వహణ బృందం సహాయంతో శిథిలాలను తొలగించే పనిలో నిమగ్నమై ఉన్నాయి. స్థానికులు కూడా సహాయక చర్యల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. ఈ ఘటన స్థానికంగా ఒక్కసారిగా భయాందోళన రేకెత్తిస్తుంది.
ఇక ఈ ఘటనతో స్కూల్ భవనాల భద్రతపైన మరోసారి చర్చ మొదలైంది. పాత భవనాలు, సరైన నిర్వహణ లేకపోవడం వంటి అంశాలు ఈ విషాదానికి కారణమని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాల భవన నిర్మాణ నాణ్యత, భద్రతా ప్రమాణాలపైన అధికారులు దృష్టి సారించాలని విద్యావేత్తలు, తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటన భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలను నివారించడానికి తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.